ఓం నమ శివాయ. మహాశివరాత్రి దేశంలో అతిపెద్ద పండగ. శివరాత్రి సందర్భంగా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉంటారు. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేస్తారు. రాత్రంతా నిద్రపోకుండా శివనామ స్మరణతో గడుపుతారు. మొత్తం నాలుగు దశల్లో శివపూజ చేస్తారు. ఇంట్లోనే శివలింగం ప్రతిష్ఠించి అభిషేకం చేసుకొని పూజ జరిపించుకోవచ్చు. లేదంటే శివాలయమునకు వెళ్ళి అభిషేకం చేయించుకోవచ్చు. రుద్రాభిషేకంలో పాల్గొనవచ్చు. అసలు శివరాత్రి అంటే ఏమిటి? ఎందుకు జరుపుకుంటారు? విశిష్టత ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందాం. ఈ పవిత్రమైన రోజునే శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చాడని చాలామంది నమ్ముతారు. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కూడా ఇదే రోజు జరిగిందని పురాణాల్లో పేర్కొనబడినది. హిందూ పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున శివపార్వతుల కళ్యాణం జరిగిందని నమ్ముతారు. అదే రోజు లింగోద్భవం కూడా జరిగిందని పురాణాలు చెప్తున్నాయి. పరమశివుడు పురుషుణ్ణి సూచిస్తే పార్వతీదేవి ప్రకృతిని సూచిస్తుంది. సృష్టికి మూలమైన శక్తి చైతన్యాల కలయికను మహాశివరాత్రి పర్వదినంగా సూచిస్తుంది. పురాణాల ప్రకారం ఒకరోజు ఈశ్వరుని భార్య పార్వతీదేవి శివరాత్రి గురించి అడగగా తనకు శివరాత్రి ఉత్సవాలంటే ఎంతో ఇష్టమని, ఆ ఒక్కరోజు తనకు ఉపవాసంతో ఉండి జాగరణ అంటే నిద్రపోకుండా ఉంటే చాలని చెబుతాడు. అదేవిధంగా ఈ రోజున పగలంతా ఎంతో నియమనిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి సమయంలో శివలింగాన్ని పాలతో, పెరుగుతో, నెయ్యి, తేనె, చక్కెర మొదలగు పంచామృతాలతో అభిషేకం చేస్తే వారికి తన అనుగ్రహం తప్పక లభిస్తుందని చెప్తాడు. అన్ని శివశిక్ష క్షేత్రాల్లో ఈ ఉత్సవం గొప్పగా జరుగుతుంది. ఈరోజు అంతా భక్తులు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శివ యొక్క పవిత్ర మంత్రం పఠిస్తారు. భక్తులందరూ శివనామ జపంతో రాత్రంతా జాగరణ చేస్తారు. అన్ని శివాలయాలు పూజలతో, అభిషేకాలతో నిండైన శోభతో వెలిగిపోతూ ఉంటాయి. ఆ రోజునే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కూడా అన్ని ఆలయాల్లో చేస్తారు. భక్తులందరూ కూడా ఆ పరమశివుని ధ్యానించి ఆయన యొక్క అనుగ్రహం పొందడానికి ప్రయత్నిస్తారు. ఇది శివరాత్రి యొక్క విశిష్టత.